హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి యూట్యూబ్ వీడియో చేసేవారు అందరికీ కానీ ఈ వీడియో చాలా ఉపయోగం పడుతుంది కొత్తగా వచ్చేవారికి. యూట్యూబ్ కంటెంట్ రీయూజ్ అంటే ఇదంటే ఏమిటి, ఈ రీయూజ్ అంటే ఏమిటి, ఈ వీడియోలకి ఎందుకు కంప్లైంట్లుగా వస్తున్నాయి, యూట్యూబ్ కంటెంట్ రీయూజ్ అని ఎందుకు వస్తుంది అంటే నేను పూర్తిగా మీ అందరికీ కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టి రన్నింగ్ చేసేవారికి ఈ వీడియో పూర్తిగా అర్థమయ్యేటట్లుగా చెప్పడం జరుగుతుంది. పూర్తిగా వినండి. యూట్యూబ్ కంటెంట్ రీయూజ్ అంటే వేరే వాళ్ళు పెట్టిన వీడియోస్ ఆల్రెడీగా యూట్యూబ్లో ఉండే వీడియోస్ని డౌన్లోడ్ చేసి మీ ఛానల్లో కొంచెం మాడిఫై చేసి ఏదన్నా కానీ మీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఏదన్నా కానీ పెట్టి రీయూజ్ కంటెంట్ ఏదో ఒకటి పెట్టి టాపిక్ ఆ వీడియోని అట్లే పెట్టేసినారనుకోండి, మీ ఛానల్లో అప్లోడ్ చేసినారనుకోండి, అది ఇప్పుడు వస్తే పెట్టిన రోజు పడచ్చు, లేదంటే 1 మంత్ పడచ్చు, నెలకు పడచ్చు, 2 నెలలకి పడచ్చు, సంవత్సరానికైనా పడచ్చు. అది ఎప్పుడు పడుతుందో తెలియదు. వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు అనేది ప్రతి ఒక్క వీడియోని స్కానింగ్ చేస్తుంటారు. యాదో ఒక రోజు సేమ్ టు అనేది టచ్ అయిందంటే రీయూజ్ కంటెంట్ అనేది వాళ్ళు కంప్లైంట్ అనేది మనకి పంపించడం జరుగుతుంది. అలాగే చాలామంది కానీ నేను మెసేజ్లు కానీ చూస్తున్నాను. చాలామందికి ఇప్పుడు మధ్యకాలంలో చాలామందికి రావడం జరుగుతుంది రీయూజ్ కంటెంట్ అని. అది ఎందువల్ల వస్తుందంటే ఇప్పుడు ఒక ఏదైనా మొబైల్లో తీసుకొని వాళ్ళు చెప్పిన ఇట్లా ఆ ఫొటోస్ పెట్టి మనుషులు కనపడుకోకుండా ఆ ఫొటోస్ పెట్టి ఏదన్నా దాని గురించి చెప్పినారనుకో, ఆ కంటెంట్ అనేది రీయూజ్ కంటెంట్కి మాత్రమే వస్తుంది. అంటే ఆ ఫొటోస్ అన్నీ న్యాచురల్గా అక్కడ ముందు, ఎందుకంటే అలాంటివి ఫొటోసే వేరే వీడియోలో కానీ పెట్టింటారు కాబట్టి మీరు మంచి అనేది కనపడుకోకుండా ఆ ఫోటోలనే పెట్టి ఆ బ్యాక్గ్రౌండ్లో వాయిస్ చెప్పి ఆ యూట్యూబ్లో అప్లోడ్ చేసినా కానీ రీయూజ్ కంటెంట్ కిందకే వస్తుంది. ఇంకో ఏ వీడియో అయినా కానీ ఇప్పుడు కొంతమంది టూరిస్ట్ ప్లేస్లకు వెళ్తుంటారు, అక్కడ ఏదన్నా టెంపుల్ దగ్గర ఆ వీడియోస్ తీసుకొని మళ్ళీ మీరు దాంట్లో కానీ అప్లోడ్ చేసినా కానీ యూట్యూబ్లో కానీ ఆ రీయూజ్ కంటెంటే వస్తుంది. మీరు బ్యాక్గ్రౌండ్లో ఎన్ని చెప్పినా కానీ reuse content same to same అనేది మ్యాచ్ అవుతాయి. ఇప్పుడు ఏదైనా కానీ ఆ వీడియోలో 10 మంది ఉంటారు, ఈ వీడియోలో 10 మంది ఉంటారు. ఆ దాంట్లో కంటెంట్ చెప్పలేదు, దీంట్లో వాయిస్ ఇవ్వడం జరిగింది. దీనికని ఈ రెండింటికి టాలీ అయితే ఆ వీడియోలు రెండు ఒకటే కదా, అటు చెప్పలేదు ఇటు చెప్పారు అంతే తేడా అని రీయూజ్ కంటెంట్ కింద వస్తుంది. మైన్ అయితే మనకు వీడియోనే. ఆ వీడియోలో మనం ఎక్కువ ఏదో 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు కానీ మనం కనపడినామంటే అది ఒరిజినల్ కంటెంట్ కిందకి రావడం జరుగుతుంది. అది చాలామంది తప్పు చేస్తున్నది ఏమంటే వాళ్ళు వేరే ప్లేస్లకు వెళ్ళలేక ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయలేక వేరే వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని మీ ఛానల్లో దాన్ని మాడిఫై చేసుకొని మీ ఛానల్లో అప్లోడ్ చేసుకుంటే మటుకు అది కంప్లైంట్ అనేది రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కానీ ఎంత వీలైనా కానీ డైరెక్ట్గా చెప్పడంతో చేయండి. డైరెక్ట్గా మీరు కెమెరా ముందుకు వచ్చి చెప్పండి, దాని గురించి తెలియజేయండి. కానీ వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి మీ ఛానల్లో దాన్ని మాడిఫై చేసుకుని మీరు పెట్టుకుంటే ఖచ్చితంగా అంటే ఈ కంప్లైంట్ అనేది రావడం జరుగుతుంది. ఏదన్నా కానీ ఫ్యూచర్లో మాడిఫై అది చాలా ప్రాబ్లమ్స్ అనేది ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనకి మానిటైజేషన్ కావాలి. ఎందుకంటే మనము దాన్ని మానిటైజేషన్ కావాలనుకుంటే మనం డబ్బులు సంపాదాలంటే మానిటైజేషన్ కావాలి. ఇలాంటి చాలా ఇబ్బందులు అనేది ఎదుర్కోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కానీ ఒరిజినల్ కంటెంట్ పెట్టడానికి ట్రై చేయండి. దీని గురించి ఒక సిరీస్గా తీసుకెళ్తాను. ప్రతి ఒక్కరూ కానీ ఆదరించండి, సపోర్ట్ చేయండి. మనకి ఎందుకంటే కొత్తగా వచ్చే వాళ్ళందరికీ కానీ నేను చెప్పుకుంటూ మిమ్మల్ని అందరినీ కానీ ప్రోత్సహిస్తాను తొందర తొందరగాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్.